Hi friends, welcome to my channel Praveen World. ఈరోజు అయితే మనం Asia Cup two thousand twenty five super ఫోర్లో భాగంగా ఇండియా వర్సెస్ శ్రీలంక మధ్య జరిగిన ఉత్కంఠభరిత మ్యాచ్ గురించి అయితే పూర్తి విశ్లేషణ అయితే చూద్దాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని చివరి వరకు చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి హైప్ కూడా చేయండి. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ ఇండియా బ్యాటింగ్ అయితే చూద్దాము. ఇండియా బ్యాటింగ్ గురించి అయితే చూద్దాం. శ్రీలంక అయితే టాస్ గెలిచి ఫస్ట్ బౌలింగ్ అయితే ఎంచుకుంది. మన బ్యా ఇండియా బ్యాటింగ్ అయితే వచ్చింది. ఆ ఓపెనింగ్ ఓపెనింగ్ అయితే శుభ్మన్ గిల్ ఇంకా అభిషేక్ శర్మ అయితే దిగారు. కాకపోతే శుభ్మన్ గిల్ అయితే తొందరగానే అవుట్ అయ్యాడు. కాకపోతే శుభ్మన్ గిల్ తొందరగా త్వరగా అవుట్ అయ్యాడు, నాలుగు పరుగులు చేసి. అభిషేక్ శర్మ మాత్రం తన సూపర్ ఫామ్ని అయితే కొనసాగిస్తూ మరొకసారి తు తుఫాన్ ఇన్నింగ్స్ అయితే ఆడాడు అనమాట. కేవలం ముప్పై ఒక్క బంతుల్లోనే అరవై ఒక్క పరుగులు చేసి భారత్ ఇండియన్ బ్యాటింగ్ అయితే ఒక స్పీడ్ని అయితే పెంచాడనమాట. వరుసగా ఇది మూడో హాఫ్ సెంచరీ అనమాట అభిషేక్ శర్మకి. చాలా సూపర్గా అయితే ఆడుతున్నాడు. ఏ టీం వచ్చినా ఏ బా ఏ బౌలర్స్ ఎదురైనా తన అటాకింగ్ గేమ్ని అయితే ఆపడం లేదు. చాలా సూపర్గా అయితే ఆడుతున్నాడు. ఇదే బ్యాటింగ్ని మనం ఫైనల్లో పాకిస్తాన్తో కూడా చూడాలి. అభిషేక్ శర్మ అయితే చాలా సూపర్గా ఆడిండు అని అయితే మనం చెప్పుకోవచ్చు. టూ హండ్రెడ్ అండ్ టూకి ఫైవ్ వికెట్స్ అయితే పడ్డాయి మన ఇండియాది. రెండు వందల మూడు పరుగుల టార్గెట్తోనైతే శ్రీలంక అయితే బరిలోకి దిగింది. కానీ వాళ్ళ క్యా వాళ్ళ బ్యాటర్ పతున్ నిశంక అయితే అద్భుతంగా చేశాడనమాట. ఫస్ట్ ఓపెనింగ్ వికెట్ అయితే తొందరగా అవుట్ అయింది. కాకపోతే పతున్ నిశంక అయితే అద్భుతంగా ఇన్నింగ్స్ ఆడి కేవలం యాభై రెండు బంతుల్లోనే నూట ఏడు పరుగులు చేసి సెంచరీ అయితే సాధించాడు. పతున్ నిశంకకి టీ టీ ట్వంటీలో ఇదే ఫస్ట్ సెంచరీ, అలాగే ఈ ఏషియా కప్లో కూడా ఫస్ట్ సెంచరీ అనమాట. చాలా సూపర్గా ఆడిండు అనమాట. అతనికి నిశంకకి తో తో పాటు కుశాల్ మెండిస్ కుశాల్ ఫెరేరా కూడా చాలా బాగా ఆడాడు. యాభై ఎనిమిది పరుగులు చేశాడనమాట. ఈ పతున్ నిశంక, కుశాల్ పెరీరా ఇద్దరు కలిసి నూట ఇరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని అయితే అందించారు అనమాట. ఒక దశలో అయితే శ్రీలంక ఈజీగా మ్యాచ్ గెలిచే గెలిచేలా అనిపించింది. కాకపోతే మిడిల్ ఓవర్స్లో వరుణ్ చక్రవర్తి కుశాల్ పెరీరా వికెట్ తీసి శ్రీలంక స్పీడ్కి అయితే బ్రేక్ ఇచ్చాడు. చివరి వరకు నిశంక పోరాడినా కానీ శ్రీలంక కూడా రెండు వందల రెండుకి ఐదు వికెట్లకి స్కోర్ అయితే సమానం చేసింది. మ్యాచ్ అయితే టై అయింది. దానివల్ల సూపర్ ఓవర్కి అయితే మ్యాచ్ వెళ్ళింది అనమాట. సూపర్ ఓవర్లో కూడా శ్రీలంక ఫస్ట్ బ్యాటింగ్ అయితే చేసింది. కానీ కేవలం రెండు పరుగులే చేసింది. అందులో ఒక సింగిల్, ఒక వైడ్. అర్షదీప్ సింగ్ అయితే సూపర్ బౌలింగ్ వేసి ఒక కీలక ఒక వికెట్ అయితే తీసిండు. ఇంకోటి అయితే రన్అట్ అయింది. అర్షదీప్ సింగ్ యార్కర్లకైతే శ్రీలంక బ్యాటర్స్కి అయితే జవాబు లేకుండా పోయింది. సూపర్గా బౌలింగ్ వేసి ఐదు ఐదు బాల్స్ వేసిండు సూపర్ ఓవర్లో. ఐదు బాల్స్ వేసి కేవలం రెండు పరుగులు వేసి శ్రీలంకనైతే ఒత్తిళ్ళకైతే నెట్టి ఇండియానైతే విజయం సాధించిండు. ఈ మ్యాచ్ గెలిచిందంటే అభిషేక్ శర్మ ఎంత కారణమో అర్షదీప్ సింగ్ కూడా అంతే కారణం అనమాట. చాలా సూపర్గా ఆడితే ఆడిండు అనమాట. ఈ విధంగా ఉత్కంఠభరితమైన మ్యాచ్లో సూపర్ ఓవర్లో మ్యాచ్ గెలిచి ఇండియా అయితే సూపర్ ఫోర్లో తన అన్బీటన్ రికార్డ్ని కొనసాగిస్తూ ఫైనల్ పోరుకు అయితే సిద్ధమైందనమాట పాకిస్తాన్తోని. ఇంక ఈ మ్యాచ్లో కీ కీ మూమెంట్స్ అయితే చూద్దాము, ఇంపార్టెంట్ మూమెంట్స్. అభిషేక్ శర్మ అయితే ముప్పై ఒక్క బంతులు అరవై ఒక్క పరుగులు చేసి ఇండియన్ ఇన్నింగ్స్లో one of the key part అయిందనమాట. ఈ ఇన్నింగ్స్ చాలా సూపర్ తుఫాన్ ఇన్నింగ్స్ అయితే ఆడిండు. తిలక్ వర్మ కూడా చాలా సూపర్గా ఆడిండు, నలభై తొమ్మిది పరుగులు not out నిలిచిండు. దానివల్ల మధ్య ఇన్నింగ్స్లో అయితే రన్ రేట్ ఎక్కడ తగ్గకుండా చాలా సూపర్గా ఆడిండు. వీళ్ళిద్దరు బ్యాటింగ్ వల్ల ఇండియా అయితే రెండు వందల రెండు పరుగులు అయితే సాధించిండు ఇరవై ఓవర్లకి. పతున్ నిశాంక కూడా శ్రీలంక తరపున యాభై రెండు బంతుల్లో నూట ఏడు పరుగులు సాధించి మ్యాచ్ని సూపర్ ఓవర్ వరకు తీసుకెళ్ళిండు అనమాట. Super one of the best innings అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే కుశాల్ ఫెరీరా సపోర్ట్ కూడా చాలా సూపర్ ఉంది నిశాంకకి, యాభై ఎనిమిది పరుగులు చేశారనమాట. వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ వల్ల శ్రీలంక గెలిచే గెలుపు అంచుల వరకు వెళ్ళిందనమాట. వరుణ్ చక్రవర్తి కీలకమైన బ్రేక్, ఇదే మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుశాల్ ఫెరీరా ఆ మూమెంట్లో చాలా మంచిగా ఆడుతున్నాడు. ఆ మూమెంట్లో వరుణ్ చక్రవర్తి కుశాల్ ఫెరీరా వికెట్ తీసి ఇండియాకు ఈ మ్యాచ్ని టర్న్ చేసిండనమాట. అలాగే అర్షదీప్ సింగ్ కూడా పవర్ ప్లే సూపర్ ఓవర్లో చాలా సూప్ మంచి బౌలింగ్ వేసి టూ వికెట్స్ అయితే తీసిండు అనమాట. చాలా ఇది match turning second turning point అని అయితే చెప్పుకోవచ్చు. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా ఫినిషింగ్ అయితే ఒక సిక్స్తోని ఫినిషింగ్ ఇచ్చి మొదటి బంతికే సిక్స్ కొట్టి మ్యాచ్ని అయితే ముగించిండు అనమాట సూపర్ ఓవర్లో. ఇంకా మ్యాన్ ఆఫ్ the match అయితే అర్షదీప్ సింగ్ ఇచ్చిండు, ఎందుకంటే సూపర్ ఓవర్లో బాగా బౌలింగ్ వేసినందుకు. ఇక మ్యాచ్ కంక్లూషన్కి వస్తే మాత్రం ఈ match India versus Sri Lanka super four match అయితే చాలా అద్భుతంగా నేల్ బైటింగ్ మ్యాచ్ అని అయితే చెప్పుకోవచ్చు. హోరా హోరీగా సాగింది. ఈ ఈ ఏషియా కప్లో అయితే ఇదే ఫస్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్, చాలా ఇంట్రెస్టింగ్ అయితే సాగింది. ఈ గెలుపుతో అయితే ఇండియా ఫైనల్కి అన్బీటన్గా వెళ్ళింది అనమాట. ఫైనల్ మ్యాచ్ అయితే చూసుకుందాం. మీ వీడియోని అయితే చివరి వరకు కొంచెం లైక్ చేయండి.